అదిగో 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 ఎదురుకుంటాను.
హాయ్ అండి, welcome to my channel. మన బండికి అయితే చాలా రోజుల తర్వాత అయితే మళ్ళీ చేపల లోడ్కి అయితే వచ్చాం. ఇప్పటి వరకు కొబ్బరికాయ సీజన్ అయితే బాగుంది కాబట్టి కొబ్బరికాయలు అయితే తిరిగాం. కానీ కొబ్బరికాయ అంత కిరాయి అయితే అంత ఏం బాగాలేదు. అందుకని ఈసారి అయితే మరి మన బండికి చేపల లోడ్కి అయితే పెట్టారు. ఇప్పుడే చెరువు దగ్గరికి అయితే వచ్చాము. పొద్దున్న మనం అక్కడ పాయింట్లో 6:30 బయలుదేరితే కరెక్ట్గా చెరువు దగ్గరికి వచ్చేసరికి 10, 10 సారీ 11, 11:30 అయిపోయింది. ఎందుకంటే చాలా పల్లెటూరులోంచి చిన్న రోడ్ల నుంచి అయితే రావాల్సి వచ్చింది. చిన్న రోడ్డు, చాలా చిన్న రోడ్డు వచ్చి పాయింట్లు అయితే పెట్టుకున్నాం. ఇప్పుడు మనం కంటే ముందు రెండు బళ్ళు అయితే లోడ్ అవుతున్నాయి. నాలుగు బళ్ళు, ఆరు బళ్ళు కానీ దేనికి దానికి ఒక పంకజ్ ఒక బండికి, ఈ రూప్చంద్ ఒక బండికి. మన బండిలోంచి ఇప్పుడే అయితే ఐస్ అయితే దింపుతున్నారు మన వాళ్ళు. ఐస్ అది దింపుకొని ఇలా పక్కన వేసుకుంటారు అన్నమాట. పక్కన వేసుకున్న తర్వాత అప్పుడు ఒక్కొక్క బాక్స్లోకి చేపలు వేసి అది ఎంత వెయిట్ అవుతుందో వెయిట్ చూసుకొని ఆ తర్వాత మళ్ళీ ఇక్కడైతే డబ్బాల్లో అయితే వేసుకుంటారు. ఆ ట్రైల్లో వేసుకొని ఇలాగైతే ట్రైల్లో వేస్తారు అన్నమాట. ట్రైల్లో వేసి దాని పక్కనే కాటా ఉంది చూసారా, అది ఆ కాటా మీద అయితే ఎంత వెయిట్ వచ్చిందని చూస్తారు. మనకైతే ఈ పంకజ్ అయితే లోడ్ అవుతుంది. పంకజ్ మాట అదంతా పంకజ్ అలా పెట్టి అక్కడి నుంచి మళ్ళీ బాక్స్లో షిఫ్ట్ చేసి ఆ పక్కన ఐస్ ఉంది కదా, ఆ ఐస్ అనేది అందులో వేస్తారు అన్నమాట. అది వేసేసి అది మన బండి అయితే ఇప్పుడే స్టార్ట్ చేశారు. స్టార్ట్ చేసి అది ఇది ఫస్ట్ బాక్స్ అనుకుంటా. ఇది వచ్చేసి అయితే రాజస్థాన్ బండి చేపల లోడ్కి అయితే వచ్చింది. ఆల్మోస్ట్ సగం పైన అయిపోయింది లోడు. వాళ్ళు కూడా చేపల కోసం వెయిటింగ్. ఇది వచ్చేసి రూప్చంద్. ఈ రూప్చంద్ ఏంటంటే ఆ రాజస్థాన్ బండికి మన పక్కన ఉన్న బండికి అయితే లోడ్ అవుతుంది అన్నమాట. మనకి ఆల్మోస్ట్ లాస్ట్కి వచ్చేసింది లోడింగ్. ఇంకొక 40 బాక్సులు అయితే ఉంది. చేప అయితే ఇక్కడ లేదు, అయిపోయింది. అక్కడి నుంచి అయితే రావాలి. ఆ చివర వలకట్ట ఉంది సరే, అందులోనే చేపలు ఉన్నాయి. మొత్తాన్ని మన బండి లోడ్ అయ్యేసరికి ఏంటంటే సాయంకాలం 5 అయితే అయింది. పట్టా కూడా వేసేసారు మన వాళ్ళు. పట్టా వేసి కట్టేసి దేని దాన్ని సర్దేసుకుంటున్నారు. మళ్ళీ ఇప్పుడు ఇక్కడ బయలుదేరి మన ఫ్యాక్టరీకి అయితే వెళ్ళిపోవాలి. మనకి ఏంటంటే అక్కడ నుంచి మళ్ళీ బాక్స్లు తీసేసి ట్రైన్లో వేసి మన థర్మాకోల్ బాక్సులు అయితే ఉంటాయి కదా, ఆ థర్మాకోల్ బాక్సులు అయితే ప్యాకింగ్ చేస్తారు. ఐస్ ఫ్యాక్టరీ దగ్గరికి వచ్చేసాం. పాయింట్లు అయితే పెట్టాం. ఈ ఐస్ అంతా అయితే మనకి గ్రైండర్ చేసి థర్మాకోల్తో ప్యాకింగ్ కూడా అయిపోయింది, అది కూడా ప్యాక్ చేసేస్తున్నారు.
చేసేది చెప్తే ఎత్తలేదు. సర్లే అయితే చేస్తాను ఒకటి చాలు అన్నాడు.
మన ప్యాకింగ్ అయితే అయిపోయింది. లాస్ట్ పాయింట్కి వస్తే ఇంకా ఓకే అయితే వేసేస్తున్నారు.
సరే బాగుందని చెప్పి ఇలా ఈసారి నైట్ తీసి వస్తా అన్నాడు.
ఫుల్గా ఫ్రంట్ బ్యాక్ బండి అంతా పైనుంచి అంతా ఓకే వేస్తారు. ఓకే ఎందుకు వేస్తారంటే ఐస్ త్వరగా కరిగిపోకుండా ఓకే అనేది వేస్తారు అన్నమాట.
కూడా వీళ్ళు అంటే కూడా వస్తాను.
ఓకే వేసేసారు అనుకోండి, లోపల ఉన్న ఐస్ త్వరగా కరిగిపోతుంది.
అప్పుడు బాగానే ఉన్నాడు.
ఐస్ త్వరగా కరిగిపోతే లోపల ఉన్న చేప కూడా ఫ్రెష్గా ఉంటుంది అన్నమాట.
అది
మనకి అన్లోడింగ్ పాయింట్కి వెళ్ళేంత వరకు కూడా
అది వేసి కొట్లో కొట్లో ఉంది. ఓ చేసి ఫోన్
అలాగే వేసుకుంటూ వచ్చేస్తారు. ఆ పైనుంచి చివరి వరకు, మళ్ళీ చివరి లాస్ట్ డోర్ దగ్గర కూడా ఫుల్ ఫుల్ ఓకే అయితే వేస్తారు. పట్టా అయితే కూడా గట్టిగా కట్టేశారు.
అదే
ఇక్కడ అయితే పాయింట్ పక్కనే డీజిల్ బంక్ అయితే ఉంది. డీజిల్ కొట్టించుకొని బయలుదేరుదాం.
తాగిన మీద కదా.
డీజిల్ అయితే కొట్టేసుకున్నాం. ఇంకైతే మరి బయలుదేరిపోతున్నాం అన్నమాట. మేము బయలుదేరేసరికి ఎంత అయిందంటే రాత్రి 11 గంటలకి అయితే బయలుదేరినాం.
ఎందుకంటే టైం పాస్కి వెళ్ళిపోతుంది మనకి.
లోడ్ మాకు పొద్దున్నే అయిపోయింది, కానీ మా డ్రైవర్ గారు ఇంటికి నుంచి రావడానికి లేట్ అయింది.
ఇంట్లో వచ్చేది పడేవాడు
అందుకే రాత్రి 11 గంటలకి బయలుదేరాం.
మరి తగ్గించాలంటే ఏంటంటే ఏంటంటే అడిగితే చెప్పారు కొంతమంది.
బాయ్ బాయ్ రాజు గారు, జాగ్రత్తగా వెళ్ళొచ్చేయండి.
ఏంటంటే పోక బయట లోన్ అంటే పైకి వచ్చారు బాగుంటుంది సంపాదించాలని
జాయిగా అయితే రోడ్డు అయితే ఎక్కామండి.
అని చెప్పి
మనం ఈ రోడ్డు నుంచి జాయిగా ఇక్కడికి వెళ్ళి హైవే ఎక్కే వరకు కూడా సింగిల్ రోడ్డే. ఇక్కడ ఈ బ్రిడ్జి ఉన్నా చూసారా ఎదురుగుంటానే, ఓన్లీ కరెక్ట్గా మన లారీ పట్టేంత ఉంటుంది. ఇంతకుముందు అయితే ఇంకా చిన్నగా ఉండేది, అటు ఇటు తగిలేసేది. ఇది మొన్న కొత్తగా రీసెంట్గా అయితే కట్టారు అన్నమాట.
హోల్సేల్ షాప్
ఏలూరు హైవేకి అయితే ఎక్కేసాం.
రమేష్ గారు 100కే తీసుకోండి.
ఏలూరు హైవే అయితే ఎక్కేసాం. ఇక్కడ నుంచి మళ్ళీ ఇంకా మన ప్రయాణానికి
మా ఊర్లో మా కోటే చచ్చిపోలు గారు ఉన్నాడు కదా, చాలా చాలా తీసుకున్నాడు అటు కూడా కదా.
షురు. నూజివీడు దాటి అయితే ఎదరికి వచ్చేసరికి మనకి కొంచెం దూరం సింగిల్ రోడ్ అయితే తగులుతుంది.
50 రూపాయలు 40 రూపాయలు సరిపోయింది.
మళ్ళీ ఇక్కడ నుంచి మనకి ఖమ్మం రోడ్లోకి అయితే వెళ్తాం.
కేజీ అంటే
ఖమ్మం రోడ్లోకి వెళ్ళేంత వరకు రోడ్డు అంతా ఇలాగే ఉంటుంది.
మాట్లాడి వచ్చారు. జగ్గారం మళ్ళీ అడిగేవాళ్ళు జగ్గారం అంటే
గుడ్ మార్నింగ్ అండి అందరికీ.
బాగుండేది భయం ఉంది.
నైట్ జర్నీ అంతా చేసి కవాసా బార్డర్కి అయితే వచ్చేసాం. ఇది వచ్చేసి కవాసా ఘాటి మాట.
చనిపోయిన వాళ్ళు ఎవరు లేరు కదా, నా మీద
అప్పుడే తెల్ల తెల్లవారుతూ ఉంటుంది.
చూడలే కదా.
సూర్యభగవాన్ గారు అయితే మనకు దర్శనం ఇచ్చారు పొద్దు పొద్దున్నే. ఇప్పుడు వచ్చేసి టైం వచ్చేసి 6:30, 6:30 7 అవుతుంది.
మాకు బయట మీద అవి తీసుకుంటూ వెళ్ళిపోతామే.
ఇది వచ్చేసి మీకు ఆల్రెడీ మన వీడియోలో గట్రా చూసి ఉంటారు, కవాసా ఘాటి అంటారు దీన్ని.
అవును.
ఇప్పుడు మనకి తగిలే దాంట్లో ఇది ఫస్ట్ ఇది పెద్ద ఘాటి అన్నమాట.
ఏ వాళ్ళ ఇంటికాడ ఖాళీ
దగ్గర కటింగ్ అప్పులు అయితే ఎక్కువ ఉంటాయి. చాలా పెద్ద ఘాటి ఇది. బళ్ళు ఇక్కడికి వచ్చేసరికి చాలా మూమెంట్ గేర్లోనే వెళ్తాయి అన్నమాట. స్లోగా మన వీడియోలో అలా కనబడుతుంది, చాలా 5-10 స్పీడే వెళ్తుంది.
కొడుకులు ఇద్దరు అబ్బాయిలేనండి ఆయనకి.
ఘాటి అయితే దాటేసి మనం ప్లెయిన్ రోడ్లోకి అయితే వచ్చాం. మనం మధ్యాహ్నం వంట అది అయితే చేసుకున్నాం. రైస్ అయితే అయిపోయింది.
అది ఒక అబ్బాయి అమ్మాయి అప్పటికే.
బంగాళదుంప కర్రీ, వంకాయ ఆల్ మిక్సింగ్, టేస్ట్ అదురు. వేడి వేడి గరం గరం, చేతులు కాలిపోతున్నాయి. వేడి వేడి సూపర్.
ఎలా ఉంది కూర? బాగుందా?
సాగర్ దగ్గరికి అయితే వచ్చాము. సాగర్ దగ్గరికి వచ్చేసరికి మన తాళ్ళు అయితే కొంచెం లూజ్ అయిపోయినాయి. వెనకాల అది తాళ్ళు అది కొంచెం టైట్ చేసుకోవాలి.
ఎక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుకుండా.
ఎందుకంటే మొత్తం లూజ్ అయిపోయి ఓకంతా వెనక్కి జారిపోయింది. ఇంకా మనకి ఇక్కడ నుంచి చాలా దూరం అవుతుంది సాగర్ నుంచి.
అయ్యో
తాడు అయితే టైట్ చేసుకుని వెళ్ళిపోవాలి. తాడు అయితే టైట్ చేసుకున్నాం, బయలుదేరాం.
అడిగండి
అలా బయలుదేరేసరికి చీకటి అయితే పడుతుంది.
ఉన్నాయి కదండి, వచ్చేయండి.
చీకటి పడే సాయంకాలం ఆరెంజ్ కలర్లో అవుతుంది. ఓం నమ శివాయ. మన ఆగ్రా దగ్గరికి అయితే వచ్చాము.
పెద్ద వయసు బాగా.
దగ్గర రాగానే మనకి పరమేశ్వరుడి దర్శనం అయితే ఇచ్చారు ఆగ్రా దగ్గరలో.
నాన్న అలా తీసుకుని వెళ్ళిపోయాడు ఆయన కూడా.
హరహర మహాదేవ్.
వాళ్ళ అంతా ఒకటే ఆ ప్రాంతం
ఢిల్లీకి అయితే వచ్చేసామండి. దగ్గరలో చూసారా, రాత్రి 2 అవుతుంది. 2 గంటలు కూడా ట్రాఫిక్ ఎలా ఉందో ఢిల్లీ దగ్గర.
బిల్డింగ్ వేసేస్తాడు. హై స్కూల్ కాడ గ్యాస్ బిల్డింగ్ పెడతారు కదా, హై స్కూల్ గేట్ కాడ
ఎప్పుడు ఇదే ట్రాఫిక్. ఇప్పుడు డే టైం అయితే అస్సలు రాలేము. మండి దగ్గరికి అయితే ఎంటర్ అయిపోయాము. ఇక్కడే మనకి ఎదరికి వెళ్ళి మనం యూటర్న్ తీసుకుని రావాలి.
గ్యాస్ బిల్డింగ్ పెడతాడు ఆయన. తిన్నాడు బాగుందని నెంబర్ వన్.
కొంచెం ఈ ఎదరికంటూ వెళ్ళాలన్నమాట. ఎందుకంటే మండి దగ్గర కటింగ్ ఉంటుంది కానీ అది క్లోజ్ అయితే చేసాడు. క్లోజ్ చేసి యూటర్న్ అయితే చేసుకున్నాం.
ఎండాకాలంకి ఏముంటుంది? వెళ్ళాలంటే ఇక్కడ కలకత్తాలో ఉండదు మార్కెట్లో, దూరం. ఆ లైన్ కరెక్ట్ వెళ్తే రకరకాల బ్యాగులు సెట్లు ఇక్కడ ఉంటాయి కానీ రేట్లు ఎక్కువ.
ఇక్కడైతే యూటర్న్ అయితే చేసుకున్నాను. యూటర్న్ చేసుకుని సేమ్ రూట్ వచ్చిన రూట్లోకి మళ్ళీ వెనక్కి వెళ్తే మండీకి అయితే ఎంటర్ అయిపోతాం.
యూటర్న్ అయితే చేసుకుని వచ్చాము. అక్కడ కనబడుతుంది కదా బోర్డు, పక్కనే మనకి మార్కెట్లోకి అయితే ఎంటర్ అవుతాం అన్నమాట. ఈ కనబడే గేట్లోకి మనం లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళగానే ఏంటంటే మనకి రైట్ సైడ్లో, సారీ లెఫ్ట్ సైడ్లో లైట్ వెలుగుతుంది కదా, అక్కడైతే మన పేపర్లు అయితే ఇవ్వాలి. పేపర్లు అయితే ఇచ్చేసాం. మనం లోపలికి అయితే ఎంటర్ అయ్యాం.
అంటే
లోపలికి మన పార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ అన్నీ మన ఆంధ్ర బళ్ళు ఉంటాయి. ఆల్మోస్ట్ ఆంధ్ర బళ్ళు ఎక్కువ చేపల బళ్ళు. ఇదిగోండి ఇక్కడ కనబడే ఇవన్నీ మన ఆంధ్ర బళ్ళు.
సైకిల్ వేసిపోతాడేమో.
1, 2, 3, 4, 5 బళ్ళు ఉన్నాయి మనకి. ఆ ముందు కూడా ఇంకొక బళ్ళు అయితే ఉన్నాయి.
మొత్తానికి అయితే ఢిల్లీ ఫిష్ మార్కెట్లోకి అయితే ఎంటర్ అయ్యాం. మనం అక్కడ కోసికోలంలో 7ంటికి బయలుదేరితే ఇక్కడికి నో ఎంట్రీ దగ్గర ఆగి అవుటర్ రింగ్ దగ్గర నుంచి మళ్ళీ అక్కడి నుంచి నో ఎంట్రీ అయిపోయిన తర్వాత లోపలికి ఎంటర్ అయ్యేసరికి ఈ పోలీసు వాళ్ళతోటి డబ్బులు గిబ్బులు అన్నీ కింద మీద పడి, తర్వాత ఎంటర్ అయిన తర్వాత మున్సిపాలిటీ వాళ్ళకి చదివించాల్సిన మున్సిపాలిటీ వాళ్ళకి చదివించి, ఒక్కొక్కడు 1000 వేసి 2,000 అంటాడు, 3,000 అంటాడు. బాబు అలా 2,000 3,000 అంటే ఎలాగా, మా దగ్గర డబ్బులు లేవు, ఫోన్పే అంటే ఫోన్పే అవ్వట్లేదు, క్యాష్ అంటే క్యాష్ లేదు మా దగ్గర, ఇప్పుడు మీరు 2,000 3,000 అంటే ఎలాగా, మా దగ్గర అంతంత లేదని చెప్పి 500 400 500 400 చదివించుకుంటూ వస్తే ఇప్పటికి మార్కెట్కి వచ్చాం. టైం 3 అయింది. 3 గంటలకి మార్కెట్లోకి వచ్చాం. అదే ఎవరైనా కొత్తగా ఢిల్లీకి మాత్రం చేప ఎత్తుకొని వస్తున్నాము అని ఇలా ఉంటే మీకు అన్నీ తెలుసుంటేనైతేనే ఢిల్లీకి చేపల లోడ్ ఎత్తుకొని రండి. ఎందుకంటే ఇక్కడికి వచ్చామంటే ఢిల్లీ ఎంటర్ అయ్యేసరికి చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది. ఓ పోలీసు వాళ్ళు చదివించుకోవాలి, మున్సిపాలిటీ వాడికి చెస్ కట్టుకోవాలి, చాలా చాలా అంటే చాలా డబ్బులు, ఎంత డబ్బులు నీళ్ళు మంచి నీళ్ళు ఖర్చు అయిపోయినట్టు ఖర్చు అయిపోతాయి అంతే. ఢిల్లీకి వస్తున్నామంటే మాత్రం డబ్బు మంచి నీళ్ళు ఖర్చు అయిపోయినట్టే ఖర్చు అయిపోతాయి. నేనేంటంటే నాకంటే ముందు వచ్చిన వాళ్ళు ఉన్నారు కదా, మన విజయవాడ ట్రక్ క్లాస్ రమేష్ అన్నకి, మన తెలుగు ట్రక్ క్లాస్ హరీష్ అన్నకి, వీళ్ళందరికీ ఫోన్ చేసి అన్నాన్ని ఇలా వచ్చాం మరి ఏంటి పరిస్థితి అని అంటే వాళ్ళు నాకు ఏంటంటే ఇది అక్కడ ఇక్కడ ఉండే ఇబ్బందులన్నీ నాకు చెప్పి ఇలా చేయి అలా చేయి ఇలా మాట్లాడు అలా మాట్లాడంటే నేను అవన్నీ అలా చేసుకొని మాట్లాడుకొని డబ్బులు ఎవరెవరు కట్టాలో వాళ్ళందరికీ కట్టుకొని లోపలికి వచ్చేసరికి కరెక్ట్గా 3 అయింది. ఢిల్లీ మార్కెట్ రెగ్యులర్గా తిరిగే వాళ్ళకైతే ఏ ఇబ్బంది ఉండదండి, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ ఇవన్నీ చేసుకొని ఉంటారు కాబట్టి అంత ఇబ్బంది ఉండదు. కానీ కొత్తగా వచ్చి వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఇవన్నీ తెలుసుకొని మా పర్లేదు తెలుసుకుంటాం మేము వెళ్ళగలం తిరగలం అనుకుంటే మాత్రం ఢిల్లీ మార్కెట్కి అయితే రావచ్చు, ఏ ఇబ్బంది లేదు. మేము తిరగలం అనుకుంటే రావచ్చు. కానీ ఇవన్నీ తెలీదు అనుకునేలా ఉంటే ఢిల్లీ మార్కెట్కి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో లోడ్ ఎత్తుకుని అయితే మాత్రం రావసరం లేదు. అర్థమైందా? ఓకే, ఇప్పుడైతే మార్కెట్లోకి ఎంటర్ అయ్యాం కాబట్టి మిగతా విషయాలన్నీ రేపటి వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఈ వీడియో అయితే ఇక్కడితో ముగించేస్తున్నాను. నా వీడియో ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, thank you.